నమస్కారం. నా పేరు డాక్టర్ సమ్మెట విజయ. కవిత శీర్షిక మరణ వాంగ్మూలం. మత్తు భలే గమ్మత్తైంది. పొద్దుతిరుగుడు పువ్వులా తన చుట్టూ తిప్పుకుంటుంది. ఏదేదో చేసేయాలని ఆరాటం, ఎక్కడెక్కడో విహరించాలనే తపన, అందరికంటే విభిన్నంగా ఉండాలనే కోరిక నన్ను ఊపు ఊపేసింది. గుటక మింగినా, పొగను పీల్చినా, కొకేన్లు, హెరాయిన్లు, ఇంజెక్షన్లు మన లోకం మర్చిపోయేందుకు మనకున్న మార్గాలు ఎన్నో ఎన్నెన్నో. అమ్మ మందలించిందని, నాన్న కొట్టాడని, ఉద్యోగం రాలేదని, ప్రేయసి వదిలేసిందని వెతుకుతున్న కొద్దీ కారణాలెన్నో. మత్తు నన్ను ముంచేసింది. మరో జగత్తులోకి నన్ను ఆహ్వానించింది. తూలి సోలి జోగుతున్న నాకు అమ్మ, నాన్న, బంధువులు, బంధాలు అన్నీ క్రమంగా మసకబారుతున్నాయి. చివరికి మత్తు నా శరీరాన్ని ఆవరించాక నేను నేనేనా? ఇంతకీ నేను నేనేనా? నా మనసు కళ్ళు తెరిచే లోపు, నా మనసు కళ్ళు తెరిచే లోపు నాకు నేను మాయమవుతున్నా. అయ్యో డ్రగ్స్ ఎంత పని చేశాయి, అయ్యయ్యో డ్రగ్స్ ఎంత పని చేశాయి. నా అరుపు అరుపుగానే నిలిచిపోయింది. అరుస్తున్న నా గొంతుక నాకు మాత్రమే వినిపిస్తుంది. పొడి చేసి చేతికి రాసి చప్పరించిన నేను పొడి పొడిగా మారిపోతున్నాను. చివరికి మిగిలిందిక అస్థిపంజరమే. మీరైనా కళ్ళు తెరవండి ప్లీజ్.